నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. బాగా మురికి పట్టి పాచి పట్టిన బాత్రూమ్ ఫ్లోర్ టైల్స్ కానీ, వాల్ టైల్స్ కానీ, అలాగే వాష్ ఏరియాలో టైల్స్ ఉంటే ఆ టైల్స్ కూడా అవి కూడా బాగా మురికి పట్టి గార పట్టేసి ఉంటే ఏవైనా సరే ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువసేపు రుద్దే పని లేకుండా ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఈ ఒక్క పొడి మనం చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కొద్దిగా ఈ పొడితోటి bathroom tiles, wash area tiles ఏవైనా సరే సులువుగా శుభ్రం చేసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి లిక్విడ్స్ పడవన్నమాట, ఆ వాసనలు సరిగా పడవు. బాత్రూంలో కొద్దిగా వేసుకున్నా సరే వాసనకి క్లీన్ చేసుకోలేకపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కూడా లిక్విడ్స్ తగ్గించుకోవాలి, అవి కొన్ని కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వాడకుండా ఇలా చేసుకొని పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పొడి కొద్దిగా చల్లుకొని bathroom tiles, wash area tiles ఏమైనా సరే ఎక్కువ గార పట్టకుండా మీరు క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ ఖర్చు కూడా ఏం కాదు, అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చు. చేసుకొని ఒక బాటిల్లో పోసుకొని పెట్టుకుంటే ఈ పౌడర్ని మనం బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిగా చల్లుకొని ఏవైతే క్లీన్ చేసుకోవాలో బాత్రూమ్ టైల్స్ కానీ అలాగే వాష్ ఏరియా టైల్స్ ఏమైనా సరే అక్కడ కొద్దిగా చల్లుకొని మొత్తం అంతా కాసేపు వదిలేయాలి. ఒక అరగంట సేపు ఉంచుకున్నా ఏం పర్లేదు, మీకు టైం ఉంటే గంట వరకు కూడా ఉంచుకోవచ్చు. పౌడర్ చల్లుకున్న తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చేస్తే మొత్తం అంటుకుంటుంది, ఈ మురికంతా వచ్చేస్తుంది అనమాట. ఎక్కువసేపు రుద్దే పని లేకుండా ఈ మురికంతా వచ్చేస్తుంది. నేను వాష్ ఏరియా టైల్స్ కావాలనే ఉంచానండి, లేకపోతే ఇంత మురికిగా అసలు ఎప్పుడు ఉంచుకోను నేను. షూటింగ్ కోసము ఈ పౌడర్ పనిచేస్తుందా లేదా మీకు తెలియటం కోసము షూట్ చేయడానికి నేను కొద్దిగా మురికి పట్టేంత వరకు ఉంచి షూట్ చేస్తున్నాను. ఎంత మురికిగా ఉన్నా సరే మీకు టైల్స్ ఈజీగా శుభ్రం అవుతాయన్నమాట. ఎక్కువసేపు రుద్దాల్సిన పని కూడా ఏం లేదు. స్టీల్ స్క్రబ్బర్ తోటి కాసేపు రుద్దేస్తే చాలు. మరి గారబట్టేంత వరకు ఉంచుకోకుండా మీరు ఎప్పటికప్పుడు ఈ పౌడర్ కొద్దిగా చల్లుకొని క్లీన్ చేసుకుంటే బాత్రూమ్ టైల్స్ కూడా వాసన లేకుండా నీట్గా గార పట్టకుండా ఉంటాయన్నమాట. అన్నీ మనకి ఇంట్లో దొరికే వాటితోనే ఇది తయారు చేసుకోవచ్చు. మనకి కావాల్సినప్పుడు కొద్దిగా ఈ పౌడర్ చల్లుకొని అన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి, మురికి కొంచెం కూడా ఉండదు, మచ్చలు మరకలు అన్నీ పోతాయన్నమాట. చూసారా, ఫస్ట్ చాలా ఆ మచ్చలు బకెట్లు ఇవన్నీ పెట్టిన మచ్చలు ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా వరకు తగ్గిపోయింది. ఒక్కసారి మళ్ళీ కొద్దిగా పౌడర్ చల్లుకొని రుద్దుకుంటే మొత్తం నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువ పట్టేంత వరకు ఎప్పుడు కూడా ఉంచుకోకూడదండి, అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకి పని తేలిగ్గా ఉంటుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది కదా. మీకు కొంచెం మురికిగా అనిపించినప్పుడు కొద్దిగా ఈ పౌడర్ వేసుకొని క్లీన్ చేసుకుంటే చాలు. డిఫరెన్స్ చాలా బాగా తెలుస్తుంది కదా మీకు. క్లీన్ చెయ్యక ముందు ఎంత నల్లగా ఉన్నాయో ఈ వాష్ ఏరియా టైల్స్. ఇది వాటర్ పడి పడి మాకు గార పట్టేసింది, నేను అలాగే ఉంచేసాను. క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో డిఫరెన్స్ చాలా బాగా తెలుస్తుంది కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. కెమికల్స్ ఉన్న లిక్విడ్స్ వాడటం ఇష్టం లేని వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది, అందరూ వాడుకోవచ్చు. మనం కూడా లిక్విడ్స్ కొద్దిగా తగ్గించుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఈ పౌడర్ తయారు చేసుకోవటానికి సర్ఫ్ తీసుకోవాలి. మీరు ఇంట్లో ఏ సర్ఫ్ వాడితే ఆ సర్ఫ్ ఒక కప్పు, దీంతోపాటు సబీనా పౌడరు, డిష్ వాష్ పౌడరు ఇది ఒక కప్పు, అలాగే వంట సోడా, మన వంటల్లో వేసుకుంటాం కదా వంట సోడా, ఇది ఒక అరకప్పు. ఈ మూడు బాగా కలుపుకొని ఒక బాటిల్లో పోసుకొని పెట్టుకుంటే మనం bathroom tiles, wash area tiles ఏవి క్లీన్ చేసుకోవాలన్నా కొద్దిగా ఈ పౌడర్ వేసుకొని సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అనమాట. ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా క్లీన్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.